అయింది సంవత్సరంన్నర. తర్వాత తద్దశాంశం అంటే 1,20,000 జపం లోపల తద్దశాంశం 12,000 సార్లు అభిషేకం, పారాయణం. అభిషేకం అంటే దాన్ని తర్పణం అంటారు. అట్లా తర్పణం అమ్మవారికి చేయడం జరిగింది. రోజు ఇంట్లో యంత్రం ఉండే ఆ యంత్రంకు తర్పణం చేస్తుంటే నేను అట్లా 12,000 సార్లు తర్పణమైంది. ఇంకా 1200 సార్లు హోమం చేయాలి, ప్రత్యంగిరా రుక్పారాయణం చేయాలి అని సంకల్పం. ఇది ఒకరోజు అయ్యేటువంటి కార్యక్రమం కాదు, 3 రోజుల పాటు త్రయాణికం. మరి స్వామీజీ మీకు తెలుసు, నిన్న వచ్చిండ్రు ఇక్కడనే చౌట్పల్లి లోపల. మరి స్వామివారి చేతుల మీదుగా నిన్న మొదలు కార్యక్రమం మొదలైంది, ప్రత్యంగిర సహస్ర మంత్ర యజ్ఞం. తర్వాత ముగ్గురు అమ్మవార్లకు 108 కలశాలతోటి అభిషేకము, మరి అమ్మవార్లకు అలంకారము. తర్వాత ఇక్కడ ప్రత్యంగిర సహస్ర మంత్ర ప్రత్యంగిర యజ్ఞం లోపల మొదటి రోజు ఒక 500 హోమం చేసినాం నిన్న. ఈ రోజు కూడా మీరందరూ కూడా పాల్గొన్నారు. ఇక్కడ ఎక్కడెక్కడికెళ్ళో పండితులు వచ్చారు. ఇక్కడ చాలా పంతులు, చాలా విద్వాంసులు ఉంటారు. ఇక్కడ మీ దగ్గర ఉన్న పంతులు న్యావానంద శివన్న, ఆర్మూరు, మరి ఇక్కడ రాజన్న, అక్కడ సునీల్ నిజామాబాద్, మన తమ్ముడు రాజగౌతం, అక్కడ బుజ్జన్న అని సిర్పూరు, ఇక్కడ మెట్పల్లి సతీష్ అన్న, అక్కడ శ్రీచక్ర శర్మ, నేను ఇంకా గుర్తుపడతలే. మరి ఇక్కడ అందరూ కూడా ఇంతమంది సునీల్, మరి వీళ్ళందరూ ఆధ్వర్యంలో అక్కడ మాధురి ఆత్రేయ మేడం, మరి ఇక్కడ అందరూ కూడా స్వచ్ఛందంగా రావడం జరిగింది స్వామీజీ ఆజ్ఞానుసారం. మరి ఇటువంటి ప్రత్యంగిరా యాగము చాలా కష్టంతో కూడుకున్నటువంటిది. కష్టం అంటే డబ్బులు కాదు, మరి శ్రమ కూడా కాదు. ఇంతకుముందు పూర్వకాలం లోపల దేవదానవులకు యుద్ధం జరిగింది. పుష్య పౌర్ణమి సందర్భంగా, ఆర్ద్ర నక్షత్రం సందర్భంగా స్వామివారికి, కోటిలింగేశ్వర స్వామివారికి జగద్గురు శంకరాచార్యులు విద్యారణ్య భారతి మహాస్వామి వారి చేత అభిషేకము. మరి ఈ యొక్క సహస్ర ప్రత్యంగిర మంత్ర యజ్ఞం పూర్ణాహుతి కార్యక్రమం స్వామివారి చేతుల మీదుగా జరుగుతుంది. మరి అందరూ కూడా మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుకుంటూ స్వామివారి ఆశీస్సులు. ఇటువంటి కార్యక్రమం ఎన్ని సంవత్సరాలకు ఎప్పుడు చేస్తామో తెలియదు. మరి అది అటువంటి గురువులు మహాత్ములు మరి చేయడం జరిగింది. మానవ మాత్రలు చేయాలంటే చాలా కష్టం. ఇది మీకు అర్థం కావడానికి నేను ఈ రెండు మాటలు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇంకా మిగతా రెండు హోమాలు ఉన్నాయి. ప్రత్యంగిర స్తోత్రం, అక్కడ కూడా వంట భోజనం. దేవదేవి మహాదేవి మమ శత్రు వినాశయ.
దేవదేవి మహాదేవి మమ శత్రు
శరసహస్రవదనే మహాభైరవి
జ్వాలాజిహ్వే కరాలవదనే
కృష్ణవర్ణే మహాద్రూపే బృహత్కర్ణే మహాభయే దేవదేవి మహాదేవి మమ శత్రు వినాశయ
కృష్ణవర్ణే మహాద్రూపే బృహత్కర్ణే మహాభయే దేవదేవి మహాదేవి మమ శత్రు వినాశయ
ప్రత్యంగిరాయ
ప్రత్యంగిరాయ నమః.
నమః. ఓం. ఆయన కూడా ప్రత్యంగిరా హోమము, ఇటు రాముల వారు హోమము ప్రత్యంగిరా హోమం చేసుకున్నారు. అటు ఉపాసకులే, అటు కూడా ఇంద్రజిత్తు కూడా ప్రత్యంగిరా హోమం ఉపాసకులే. కానీ ఏమైంది, ఈ యొక్క శ్రద్ధ లేకుండా భగవంతుడు మరి అన్ని యజ్ఞాలు చేసినంత కాదు, ఒక్క చండీ హోమం చేస్తే ఎంత కష్టమవుతుందో అట్లా 100 చండీ యాగాలు చేస్తే ఒక ప్రత్యంగిరా యాగం చేసినట్టు. 100 చండీ యాగాలు చేస్తే, శత చండీ యాగాలు చేస్తే ఒక ప్రత్యంగిరా హోమం చేసినట్టు లెక్క. అంటే అంత అవస్థ అవుతుంది అన్నట్టు మనిషి శరీరానికి. కుసుండనీయది ఇక్కడ, మరి కుసుండనీయది లోపల ఎన్నో రకాల రోగాలు ఉంటాయి మనిషికి, ఎన్నో రకాల భావాలు ఉంటాయి. మరి ఇక్కడికి వెళ్ళిపోదాం, తొందరగా బయట పడదాం, పొగస్తుంది. కొంతమందికి ఇప్పుడు జ్వరం వచ్చి 108 105 జ్వరం వచ్చిన వాళ్ళు ఇక్కడ పంతులు ఉన్నారు, కూర్చున్నాడు. అప్పటి నుంచి కొన్ని ఆవలింతలు వస్తాయి. ఎప్పుడైతే లేచిపోవాలి, బయటకు పోయి ఉండాలి. అంటే అమ్మవారు అట్లా శక్తి అనేటువంటిది. మరి ఇంత మరి సక్సెస్ కావడానికి కారణం ఏంటంటే కార్యక్రమం మరి జగద్గురు శంకరాచార్యులు మరి వారి యొక్క సంకల్పం ఇది. 3 రోజుల పాటు కార్యక్రమం. మరి అట్లా మీరందరూ కూడా, మేమందరం కూడా పాల్గొన్నాం. మీ అందరినీ లేవద్దు లేవద్దు అని ఎందుకంటున్నా అంటే, మధ్యలో ఆ ఇంద్రజిత్ ఏం చేసిండు, ప్రత్యంగిరా యాగం చేయంగా చేయంగా వెంటనే బయటకు వెళ్ళిపోయాడు. మధ్యలో ఆపేసి సగంలోనే ప్రత్యంగిరా హోమం. ఏమైంది మీకు తెలుసు, రావణాసురుడు ఇంద్రజిత్తు అందరూ కూడా రాముల వారి యొక్క సేనతోటి చంపబడ్డారు. అట్లా కావద్దు అనే ఉద్దేశంతో మరి ఎక్కడికి పోయినా మీరు అందరికీ మేము చెప్పేది ఏంటంటే, భక్తులకు ఇక్కడ అయ్యప్ప స్వాములు, దీక్షా స్వాములు, గురుస్వాములు, బ్రాహ్మణులు అందరూ ఉన్నారు. ఎక్కడికి పోయినా ఏదైనా యాగము యజ్ఞం జరిగినా, ఎక్కడన్నా శ్రద్ధగా హోమం జరిగినా వీలైతేనేమో లోపల పోయి కూర్చొని మొత్తం అయ్యే వరకు ఉండాలి.
శ్రద్ధతోటి చేసేది కార్యక్రమం. లేదు ఎక్కడెక్కడ చిన్న చిన్న గణపతి హోమాలంటే చిన్నగా అవుతాయి, చండీ హోమాలంటే చిన్నగా అవుతాయి, రుద్ర హోమాలంటే చిన్నగా అవుతాయి. మరి పోయి పంతులు మేము వెళ్తాము కూర్చుంటారు, వచ్చి చేసే వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు అన్నట్టు. ఈ కలియుగం లోపల ఎట్లుంటుందంటే మరి అందరం మనుషులమే, కానీ తొందరగా టైం బిజీ షెడ్యూల్ ఉంటాయి, వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో ఏం చేస్తారు, కార్యక్రమం ఇతరులు చేసే కార్యక్రమాన్ని డిస్టర్బ్ చేస్తారు. అట్లా చేయకూడదు. ఎందుకంటే ఇటువంటి అట్లా మేఘనాథుడు అంటారు ఆయన, ఇంద్రజిత్తు. అట్లా ఈ ప్రత్యంగిర అమ్మవారి యొక్క క్షేత్రం ఇక్కడ చౌట్పల్లి మరి పరమ పవిత్రమైన క్షేత్రం. మా తాతగారు ఎన్నో రోజులు పరిశోధనలు చేసి కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఉపాసన ఈ ప్రత్యంగిర ఉపాసన అందరికీ చెప్పేది కాదు, అందరికీ చేసేది కాదు అని తాతగారు ఏం చేసిండ్రు, మా తాతగారికి బసవ కళ్యాణి పీఠాధిపతులు మదనానంద సరస్వతి స్వామి వారు ఉపదేశించి తర్వాత వారిక్కడ 183 సార్లు ఇప్పుడు మీరు కూర్చున్నటువంటి స్థలంలో 4 వేదాలు స్వాహాకారం చేసి, 4 వేదాలు స్వాహాకారం చేసి రోజు ప్రత్యంగిర అమ్మవారిని హోమం చేయడం జరుగుతుంది. ఆ ప్రకారంగానే గాయత్రి మాతను, సంతోష్ మాతను, ప్రత్యంగిర అమ్మవారిని ఇక్కడ తాతగారు ప్రతిష్ఠించారు గత 50 సంవత్సరాల క్రితం. మన తెలంగాణలోనే ఏకైక దేవాలయం ఈ ప్రత్యంగిర అమ్మవారు. అమ్మవారిని నరసింహిక అంటారు, మహారాజ సింహిక అంటారు, శత్రు పరాజయము. మరి అమ్మవారు ఎట్లా ఉంటుందంటే అమ్మవారు సింహముఖం. నరసింహస్వామిని కొన్ని వృత్తాంతాలల్లో నరసింహస్వామి యొక్క ఉగ్ర రూపాన్ని కూడా శాంతింపజేసింది అని కొన్ని కథలలో చెప్పబడి ఉన్నది. అట్లా అమ్మవారి పేరు నరసింహిక అని కూడా అంటారు. అట్లా మరి మీరందరూ కూడా చాలామంది వచ్చి కార్యక్రమంలో పాల్గొన్నారు. మీ అందరికీ ఆ ప్రత్యంగిర అమ్మవారి ఆశీస్సులు ఉండాలి. ఎందుకంటే ఇంతసేపు అయింది, మీరు చూస్తున్నారు, పొద్దున 9 గంటల నుంచి ప్రారంభం చేసినాం. ఇప్పుడు కరెక్ట్ 12, 12:15 అవుతున్నది, ఇంకా కొంచెం ఉన్నది. ఇలా 9 వర్గాలు ఏకాదశ దిగ్బంధనాలు ఉంటాయి. ఏకాదశ దిగ్బంధనాలు అయిపోయినాయి, 9 నవ వర్గుల హోమాలు అయినాయి, పూర్వశాంతి ఉత్తర శాంతి రెండు కూడా అయిపోయినాయి. ఇంకా మిగతా ప్రత్యంగిర అమ్మవారి స్తోత్ర హోమం ఉన్నది, ప్రత్యంగిర అమ్మవారి మాలామంత్ర హోమం ఉన్నది. మరి శ్రద్ధగా కూర్చుంటా అంటే కూర్చోని, లేదు మేమే చేసుకుంటాం పంతులు మీరే చేసుకోరంటే మేము చేసుకుంటాం అది. ఎందుకంటే అట్లా ప్రత్యంగిర అశుభ సమయ దురితం భద్రకాళీ నమస్తే శ్యామావర్ణావిద్రోస్తాం నేత్రత్రయ సమన్విత కపాల మాలాడమరు పన్నగాన్ పరివిప్రతి భీషణ ప్రకుటీ క్షేమాం ప్రహసంతి భయాపహాం ప్రత్యంగిరాం మహాదేవీం ధ్యాయే సర్వార్థ సిద్ధయే ప్రత్యంగిరే మహాదేవి మహాదేవ మనప్రియే మంగళం మే ప్రయశ్చాసు మనసా త్వాం నమామ్యహం. మంగళం శ్రీ
విరూపాక్ష విద్యారణ్య భారతి మహాస్వామి వారు వారి ఆజ్ఞానుసారం చేసినటువంటి కార్యక్రమం కాబట్టి వారి చేతుల మీదుగా పూర్ణాహుతి అనే కార్యక్రమం ఉంది. మరి ఇంత పెద్ద కార్యక్రమము మనము చూడటానికి ఈ జన్మ ఇచ్చినందుకు మొట్టమొదటిగా మన తల్లిదండ్రులకు సర్వదా రుణపడి ఉంటూ ఇంత పెద్ద కార్యక్రమంలో మనను భాగస్వాములు చేస్తున్నటువంటి గంగాప్రసాద్ దీక్షితులు మరి భువన గారి దంపతులకు, మా అన్న వదినలకు కూడా సాష్టాంగ నమస్కారాలు చేస్తూ మీరందరూ కూడా మీ వాళ్ళందరికీ కూడా చెప్పుకోండి, రేపు సహస్ర ప్రత్యంగిర మహాయజ్ఞంలో భాగంగా సంకల్పించినటువంటి పూర్ణాహుతి అనేటువంటి కార్యక్రమం జరుగుతున్నది అని చెప్పేసి మీ అందరికి చుట్టుపక్కల అందరికి చెప్పుకొని అధిక సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారి కృపకు పాత్రులు కావాలి. ఎందుకంటే ఎక్కడా కూడా ఇట్లాంటి దేవాలయం లేదు. ప్రత్యంగిర అమ్మవారు వారాహి ప్రత్యంగిర అంటారు, లేదంటే ఇంకొక ప్రత్యంగిర అంటారు, శరభేశ్వర ప్రత్యంగిర అంటారు. కానీ నారాయణ ప్రత్యంగిర మాత్రము ఒక చౌట్పల్లి గ్రామంలో మాత్రమే ఉన్నది. ఆ నారాయణ ప్రత్యంగిర ఎవరెవరికైతే ఇంటి లోపల ఇబ్బందులు ఉన్నాయో ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని ముడుపు కట్టినంత మాత్రమే ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయని చెప్పేసి ప్రఖ్యాతిగాంచింది. మరి ఆ గుళ్ళో చూసుకున్నట్లయితే మొట్టమొదలు చిన్న ఇంట్లో ఉంటుండే మా పెద్దమ్మ ప్రణవేశ్వరి మాత, అన్నయ్య వాళ్ళ అమ్మ సంతోష్ మాతను చిన్న ప్రత్యంగిర అమ్మవారిని పూజ చేస్తూ ఉంటుండే. మరి మా తాతగారు దాన్ని పరిశోధించి పరిశీలించి దాని యొక్క ప్రఖ్యాతిని ఈ యొక్క దేశము నలుమూలలా విస్తరించడానికి ఇక్కడ మహానారాయణ ప్రత్యంగిర అమ్మవారిగా ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఇంత గొప్ప కార్యక్రమంలో మీరు వచ్చినందుకు ఆ యొక్క భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. మీకు ఇచ్చినటువంటి ఆ గౌరమ్మ ఉన్నది కదా, అమ్మవారికి నిన్న స్వామివారి స్వహస్తాలతోని అభిషేకం చేసినటువంటి ఆ పసుపు కుంకుమ గంధము అది గౌరమ్మ వేసుకొని ఇంట్లో పెట్టుకొని కొంచెం తీసుకొని పూసుకోండి. తర్వాత ఆ గౌరమ్మను రోజు పూజ చేసుకుంటూ ఉండండి. అక్కడ గౌరమ్మ ఏదైతే ఉందో అది మీ ఇంటి లోపల లక్ష్మీదేవి మీ ఇంటిలోకి వచ్చిందని మీరు భావించవచ్చు. ఆ కొంచెము పసుపు కుంకుమ కొంచెం ఉంటేనేమో పెట్టుకోండి, ఎక్కువ ఉంటేనేమో పూజ చేసుకోండి. అర్థమైంది కదా? లేదంటేనేమో మీ బోర్బావి ఇంట్లో ఉన్నదంటే కొన్ని నీళ్ళు తీసుకొని కలుపుకొని మొత్తం పూసేసుకొని స్నానం చేసినా కానీ ఇబ్బంది ఏం లేదు. కానీ తొక్కుట్లో పడేయకూడదు దాన్ని, బయట ఎట్లాంటి ప్రాంతాల్లో పడేయకూడదు. మీకు పసుపు చెంపలకు పడదంటే మీ తోటలో కలుపుకోండి, లేదంటే పొలంలో పెట్టుకోండి. మీరందరూ కూడా ఇక్కడికి వచ్చినందుకు ఆ యొక్క అమ్మవారికి దండం పెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడికి చాలా మంది నాయకులు వచ్చి ఇక్కడ ముడుపులు కట్టి అన్ని వాళ్ళు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా నెరవేర్చుకున్నారు. చాలా మంది సర్పంచులు కూడా ముడుపులు కట్టిండ్రు. నాకు తెలిసినంత మటుకు మోర్తాడ్ల ఆనందన్న కావచ్చు, తర్వాత జగ్గాసాగర్, వీరు జగ్గాసాగర్ గారు, జగ్గాసాగర్ గ్రామం నుంచి వచ్చినటువంటి వాళ్ళు, తర్వాత చౌట్పల్లి మహబూబ్ గారు. ఇక్కడ కులము మతం అనేటువంటి తారతమ్యం లేదమ్మా, అందరూ రావచ్చు, అందరూ అమ్మవారిని దర్శించుకోవచ్చు, అందరూ కూడా అమ్మవారి కృపకు పాత్రలు కావచ్చు. కాబట్టి అధిక సంఖ్యలో రేపు భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తున్నాము. రేపు 10 గంటలకు మహాపూర్ణాహుతి అనేటువంటి కార్యక్రమం ఉంటది. అక్కడ ఆ 10 గంటల నుంచి 12 గంటల వరకు కూడా స్వామివారు వచ్చిన తర్వాత ఆ కార్యక్రమం అంతా కూడా స్వామివారి చేతుల మీదుగా జరుగుతది. 10 నుంచి 12 అంటే మీరు 12 గంటలకు వచ్చి బొట్టు పెట్టున్నట్టు పెట్టరు. ఉదయం 8 గంటలకు ఎవరైతే వచ్చి అక్కడ కూర్చొని అమ్మవారి సేవ కృపకు పాత్రలైతారో వాళ్ళకు మాత్రమే అందించడం జరుగుతుంది. ఎందుకంటే ఇది అందరికీ పెట్టేటువంటి రక్ష కాదు. కాబట్టి మీరు అందరూ కూడా 8 గంటలకు వచ్చి ఇక్కడ అమ్మవారి సేవలో పాల్గొని 12 గంటల దాకా భగవంతుడు ఇచ్చినటువంటి సమయము భగవంతుడికి అర్పణ అయి ఉంది. అర్థమవుతుందా? మీ అందరూ కూడా వస్తారని ఆశిస్తూ శుభమస్తు.